Thank you. Who gave? Uncle. What?
What?
That man, no? Hijacker.
That man? Pa
అయ్యో, వెళ్ళిపోతున్నాడు.
Then chase!
తొందరగా పోనీ.
Pa pa pa.
తప్పించుకుపోయేలా ఉన్నాడు.
ఎక్కడికి తప్పించుకోలేడు. ఈ డిటెక్టివ్ బుజ్జి అంటే సామాన్యం కాదు.
సర్లే కానీ తొందరగా పోనీ.
పోనిస్తా పోనిస్తా.
అబ్బా,
ఏడి
ఆపు, ఆపమంటే ఆపు.
ఎటో తప్పించుకున్నాడు,
ఏడి, ఏమయ్యాడు?
ఏటో తప్పించుకున్నాడు. కమాన్, కాల్పులు జరిగితే మనం దాక్కోవచ్చు.
ఎక్కడికి?
కమాన్. అసలు నన్ను వాడికి చూపించకుండా ఉండాల్సింది. నన్ను చూసి భయపడి పారిపోయాడు. ఇక్కడ ఎక్కడో పొదల్లో దాక్కుని ఉంటాడు. I will shoot him, I will shoot him. Don't disturb.
The hijacker cum murderer. Proceed.
Help! Help!
నువ్వు the great private detective.
No, just practicing.
నా కళ్ళల్లోకి సూటిగా చూడు.
చూస్తున్నా.
నువ్వు డిటెక్టివ్ కాదు.
కాదు,
నీకు అంతా మైకంగా ఉంది.
ఉంది,
నీ కళ్ళు మూతలు పడుతున్నాయి.
పడిపోయాయి,
నువ్వు నెమ్మదిగా కిందకు పడిపోతున్నావు.
పడిపోతున్నా.
గుర్రు పెట్టి నిద్రపోతున్నావు.
ఎక్కడికి?
<laughs>
ఏమిటిది?
మన ముద్దుల రేప్ ఫోటో.
You!
సత్తువ నశించినప్పుడు మీకు కావాలి గ్లూకోజ్ డి. చింపు. ఇలా నువ్వెన్ని చింపినా రావణాసురుడి తలల్లా అలా పుట్టుకొస్తూనే ఉంటాయి. ఈసారి నా గురించి ఎక్కడైనా పిచ్చి పిచ్చిగా వాగావంటే ఈ ఫోటోలన్నీ వాల్ పోస్టర్స్ చేసి వీధికి రెండు చొప్పున ఊరు ఊరంతా అంటిస్తాను, ఇంక్లూడింగ్ your father's వీపు. Mind it.